నమస్కారం అండి. మన ప్రీతమ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో కనీ విని ఎరగని మెజార్టీ దిశగా దూసుకు వెళ్తా ఉన్నారు. 12 రౌండ్లు పూర్తయ్యేసరికి 51,000 పైచిలుకు మెజార్టీతో ఆయన మెజార్టీ పెరుగుతూ వస్తుంది. మా అంచనా ప్రకారం 80,000 నుంచి లక్ష దాకా కూడా వెళ్ళిద్దనే అంచనాతో మేము ఉన్నాం. మంగళగిరి ప్రజలు ఆయన చేసిన ఈ 4.5 సంవత్సరాల్లో ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలకి ఆయన మీద నమ్మకంతో అత్యధిక మెజార్టీని అందించడానికి ఎంతో కృషి చేశారు. పెద్ద చిన్న యువత అందరూ కలిసి కూడా ఆయనకి గుంపగుత్తుగా ఓట్లు వేసి గెలిపించడానికి ఎంతో కృషి చేసినందుకు వారందరికీ తెలుగు యువత తరపున ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే ఈ రాష్ట్రంలో కూడా మన చంద్రబాబు గారు కూటమి ఆధ్వర్యంలో మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. వన్ సైడ్ ఒక సునామీగా ఈ రాష్ట్రంలో కూడా మెజార్టీ చూస్తూనే ఉన్నాం. 167 సీట్లు ఇప్పటికి మెజార్టీలో దూసుకెళ్తుంది కూటమి. దానికి కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా తెలుగు యువత తరపున ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే రాబోయే రోజుల్లో అభివృద్ధి, సంక్షేమం కూడా ఈ గవర్నమెంట్ లో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. రాష్ట్రానికి ఏకైక రాజధాని అమరావతి అని చెప్పి తెలుగు యువత తరపున తెలియపరుస్తూ రాబోయే రోజుల్లో మంచి సుపరిపాలన ఈ గవర్నమెంట్ అందిస్తుందని, కూటమి అందిస్తుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.